అనంతపురం జిల్లా రాయదుర్గంలో ప్రభుత్వ వైద్య ఆరోగ్య శాఖ స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో ఎయిడ్స్ పై అవగాహన ర్యాలీ జరిగింది. జాతీయ ఎయిడ్స్ దినోత్సవాన్ని పురస్కరించుకుని పట్టణంలోని కేటీఎస్కేటీఎస్ డిగ్రీ కాలేజీ నుంచి వినాయక సర్కిల్ వరకు ఈ ర్యాలీ నిర్వహించారు. ఎయిడ్స్ నిర్మూలన ప్రతి ఒక్కరి బాధ్యత, ఎయిడ్స్ రహిత సమాజాన్ని సృష్టిస్తామనే నినాదాలతో ఈ ర్యాలీ చేపట్టారు. ఎయిడ్స్ నిర్మూలన ప్రతి ఒక్కరి బాధ్యత అని వినాయక సర్కిల్లో జరిగిన కార్యక్రమంలో ప్రభుత్వ వైద్య అధికారి రమేష్ గుర్తు చేశారు. సుఖవ్యాధులు, క్షయ నిర్మూలనకు ప్రజల్లో అవగాహన కల్పించాల్సిన బాధ్యత స్వచ్ఛంద సంస్థలు, ఆరోగ్య శాఖ అధికారులపై ఉందన్నారు.
డిసెంబర్ ఒకటో ఒకటో తారీఖు సంబంధించి ఈరోజు ర్యాలీ చేయడం జరిగింది. అలాగే అవగాహన కలిగించడం జరిగింది. అందరు యువత కూడా మేల్కొని హెచ్ఐవికి దూరంగా ఉండాలి. హెచ్ఐవికి దూరంగా ఉండాలంటే కొన్ని రకాలైనటువంటి నివారణ మార్గాలు ఉంటాయి. నివారణ మార్గాలు సాధిస్తే సుఖవ్యాధులతో పాటు హెచ్ఐవి కూడా మనం లేకుండా చేయగలుగుతాం. దీనికి కండోమ్ ఉపయోగి కండోమ్ ఉపయోగించడము, అలాగే అవగాహన కలిగించడం, ఫస్ట్ అవగాహన కలిగించుకోవడము, కండోమ్ మీరు యూజ్ చేయడము, దాంతోపాటు అలాగే అవసరమైతే.